సో మనం అందరం క్లాప్స్ మర్చిపోతున్నాము. నవ్వుతూ అందరూ కూడా క్లాప్స్తో మనం కోరుకునేది ఒక్కటే, సార్ చెప్పిన విధంగా.
సో ఎంతో బిజీగా ఉన్న ఎమ్మెల్యే గారు ఈ రిక్వెస్ట్, మా రిక్వెస్ట్ని అంగీకరించి ఇక్కడ దాకా రావటం చాలా సంతోషం. ఆ తర్వాత సభనుద్దేశించి భవిష్యత్తులో శ్రీ భ్రమర ద్వారా అభివృద్ధి శిఖరాలను అధిరోహించేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విజేతకి కూడా మాధవి మ్యామ్ గారి ద్వారా సందేశం ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. మాధవి మ్యామ్ గారి యొక్క మెసేజ్కి మీరు ఏ విధంగా welcome చెప్తారో మీ ఇష్టం.
భ్రమరా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. భ్రమరా ఒక 10 మంది ఎంప్లాయీస్తో, ఒక ఇద్దరు పార్ట్నర్స్తో స్టార్ట్ అయ్యి ఈరోజు వేలాది మంది కస్టమర్స్, మార్కెటింగ్ మిత్రులు, ఎంప్లాయీస్, డైరెక్టర్స్తో ఇంత చక్కగా విస్తరించింది. ఆ భగవంతుడి ఆశీర్వాదం భ్రమరా మీద ఉన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరి సపోర్ట్ కూడా భ్రమరాకి ఉంది అని ఉండడం వల్ల ఇంత దూరం మనం రాగలిగాము అని చెప్పి రామచంద్ర ఎప్పుడు చెప్తా ఉంటారు. భ్రమరా గురించి వన్ వర్డ్లో చెప్పాలి అని అంటే, Bhramara always chooses quality over quantity. ఎప్పుడు కూడా క్వాలిటీ కోసమే తపన పడుతూ ఉండే ఏకైక సంస్థ భ్రమరా. దాని యొక్క ఐడెంటిటీ is quality. ఆ క్వాలిటీ కోసం ఎన్నో వదులుకున్నారు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు రామచంద్ర. ఆయనకి మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల నిజంగా అది కూడా ఇవ్వడం జరిగింది. ఒక లైన్ని నమ్ముకొని ముందుకెళ్తున్నప్పుడు ఒక మంచి టీం సపోర్ట్ లేకపోతే లైన్ డిస్టర్బ్ అయిపోతుంది. కానీ మీరందరూ ఉండి వెనక మేము ఉన్నాము అని మీరు నడిపే విధానం నిజంగా రామచంద్రాన్ని ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంది. So Bhramara is not a single person, Bhramara is a టీమ్గా మీరందరూ ఉన్నారు. అది ఎప్పుడు నిరంతరం చూపిస్తూ ఉన్నారు. ఇందాక సమయం లేకపోయినా కూడా మా కోసం వెచ్చించి ఇలా అవకాశం ఇచ్చారు అని చెప్పి నన్ను అన్నారు. కాదు, Bhramara given me some chance to speak on this stage today. చాలా చాలా సంతోషంగా ఉంది నాకు కూడా.
ఎప్పుడు ఒక టీం వర్క్ మాత్రమే ముందుకు వెళ్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాకంటూ ఉంటారు, కార్యకర్తలే మా బలం, పార్టీకి అండాదండా కార్యకర్తలే అని చెప్పి. అదేవిధంగా రామచంద్రకి మీరే బలం, మీరే అండాదండ. ఇది ఎప్పుడు ఇలాగే కొనసాగుతూ ఉండాలి. భ్రమర ఇంకా ఇంకా విస్తరించాలి. ఎన్నో అగ్ర కంపెనీలతో పోలిస్తే భ్రమర ది బెస్ట్గా ఎప్పుడూ ఉండాలి. దాని అంతటికీ కూడా ఈ యొక్క టీం వర్క్ చాలా చాలా అవసరం. ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండాలి అని చెప్పి మేము ఎప్పుడు దాన్ని నమ్ముతాము. అదేవిధంగా ముందుకు వెళ్తున్నామని అనుకుంటున్నాము. ఎక్కడైనా అటు ఇటుగా మా వల్ల ఏదైనా ఇబ్బంది కలిగినా మీరు మా దాకా దయచేసి తెలియపరచాలి అని కోరుకుంటున్నాము. ఎందుకంటే Ramachandra is a person who accepts the thing. ఎప్పుడు ఏ విషయాన్నైనా యాక్సెప్ట్ చేసి దాన్ని తొందరగా కరెక్షన్ చేసుకొని ముందుకెళ్ళే ఏకైక వ్యక్తి, ఏకైక పర్సనాలిటీ నేను చూసిన వ్యక్తి రామచంద్ర. కాబట్టి అలాంటి వ్యక్తి ఒక భ్రమర అనే ఒక కంపెనీని స్థాపించి ముందుకు వెళ్తున్నప్పుడు మనలాంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క చెట్టు నీడలో చాలా సుభిక్షంగా ఉంటారు అని చెప్పి నా అభిప్రాయం. ఎన్నో కుటుంబాలు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాయి అని అంటే అలాంటి ఒక నిబద్ధత గల వ్యక్తి వల్ల సాధ్యమైంది. ఆ వ్యక్తికి తోడ్పాటును అందించే వెనకాలన్న ఈ శక్తుల వల్ల సాధ్యం అవుతుంది అని చెప్పడంలో అనుమానం లేదు. కాబట్టి మీరందరూ ఉన్నారు కాబట్టి మేము ఉన్నాం, మేము మీకోసం ఉన్నాము అని చెప్పి మరొకసారి ఈ వేదికగా అందరికీ కూడా గుర్తు చేస్తూ ఇలాంటి ఒక అవకాశాన్ని నాకు కల్పించినందుకు కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు.